హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం మదనపల్లి మండలం చిన్నతిప్ప సముద్రానికి 4 కిలోమీటర్ల దూరంలో పెద్దపల్లి ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఒక రైతు వంగ తోటను చాలా అద్భుతంగా పండించడం జరిగింది. వీటి గురించి మరిన్ని విషయాలు ఆ రైతును అడిగి తెలుసుకుందాం రండి.
చీకటిని తిడుతూ కూర్చోకు, ప్రయత్నించి ఒక దీపాన్ని వెలిగించు అన్నారు మహనీయులు. భారతదేశంలోని ఎంతోమంది రైతులకు అచ్చుగుద్దినట్లుగా సరిపోయే వ్యాఖ్యలు ఇవి. వ్యవసాయం లాభసాటి కాదు అనుకునే రైతులకు, వ్యవసాయం దండగా అనుకునే నిరాశావాదులకు, వ్యవసాయమా అని చిన్న చూపి చూసేవారికి, రైతులు బతికే రోజులు పోయాయి అనుకునే వారికి చెంపపెట్టులా కొంతమంది రైతులు అద్భుతాలు సృష్టించడం మనం అనునిత్యం చూస్తూనే ఉన్నాం. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తున్న కథలను వింటున్నాం. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఔరా అనిపించుకుంటున్న రైతన్నలను కల్లారా చూస్తున్నాం. బహుళజాతి సంస్థల ఉద్యోగాలను సైతం కాదనుకుని వ్యవసాయం బాట పట్టిన మేధావులను, ఆ రంగంలో వారి సృష్టిస్తున్న అద్భుతాలను ప్రత్యక్షంగా చూస్తున్నాం. అలాగే కొందరు సామాన్య రైతులు సైతం వినూత్న పద్ధతిలో రకరకాల ప్రయోగాలను చేస్తూ అధిక దిగుబడిని సాధించడమే కాకుండా తమ తోటి రైతులకు సైతం ఆదర్శంగా నిలబడుతున్నారు. అలాంటి కోవకు చెందిన వ్యక్తే అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం చిన్నతిప్ప సముద్రం గ్రామానికి చెందిన రైతు ఆనంద పార్థసారథి. తన పొలంలో సరికొత్త పద్ధతిలో వంగను సాగు చేస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నారు. కర్ర సాయంతో టమోటా మొక్కను నిటారుగా పెంచడం సాధారణంగా మదనపల్లి పరిసర ప్రాంత రైతులకు అలవాటు. అదే విధానాన్నే వంగ సాగులో సైతం ప్రయోగాత్మకంగా చేపట్టి తద్వారా తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కల్ని నాటి మొక్క భూమిపైన పాకడం వల్ల కలిగే నష్టాన్ని సైతం నివారించి ఎక్కువ ఫలసాయాన్ని పొందుతున్నారు రైతు ఆనంద పార్థసారథి. సాధారణ బజ్జీ అనగానే మనకు గుర్తుకు వచ్చేది మిరపకాయ బజ్జీ అని, కానీ తాము పండించిన వంకాయలతో బజ్జీలు చేస్తే నోట్లో ఇలాగే కరిగిపోతుందని చెబుతూ తన మాటలతో పలువురిని ఆకర్షిస్తున్నారు ఈయన. మారుతున్న పరిస్థితులను గమనిస్తూ, సరికొత్తగా ఆలోచిస్తూ, అందుబాటులో ఉన్న టెక్నాలజీని సరైన పద్ధతిలో వాడుకుంటూ ముందుకు సాగితే సాగు బహుబాగు అంటున్న ఆనంద పార్థసారథి లాంటి వ్యక్తుల్ని మిగతా రైతులు అనుకరిస్తే రైతు రాజవుతాడు, వ్యవసాయం పండుగ అవుతుందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆనంద పార్థసారథి గారి అనుభవాలను ఇక ప్రత్యక్షంగా తెలుసుకుందాం.
నమస్తే సార్.
నమస్తే,
సార్, మీ పేరు, మీ కుటుంబ నేపథ్యం గురించి మా ఎన్ఎస్ఎన్ ఛానల్ ప్రేక్షకులకు రెండు విషయాలు తెలియజేస్తారా?
నా పేరు ఆనంద్ అండి.
ఓకే
మాది సిటిఎం విలేజ్.
ఓకే
మాది వ్యవసాయ కుటుంబము.
ఓకే.
ఇక్కడ వచ్చి మేము కల్టివేషన్ చేస్తున్నామండి.
చేస్తుంది. మామూలుగా మన మదనపల్లి మండలాల్లో ఎక్కువ టమాటా మీద ఆధారపడి ఉంటారు. వంగ తోటని ఫస్ట్ ఎందుకు డెవలప్ చేయాలని మీకు ఎలా అనిపించింది స్టార్టింగ్లో?
జనరల్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే యాది రేట్లు ఉన్నాయంటే దాని మీదే పోతారు రైతు.
అవును సార్.
ఇప్పుడైతే రైతు ఒక టమాటా ఈవేళ బాక్స్ 1000 రూపాయలు అమ్మింది అంటే ప్రతి రైతు టమాటా నాటేస్తారు. అది కొన్ని వేల ఎకరాల పంట సాగు చేస్తే అత్యధిక దిగుబడి వస్తే రైతు గిట్టుబాటు ధర కూడా ఉండదు. ఎక్కువ ప్రొడక్షన్ ఎప్పుడైతే కాపు ఎక్కువ వచ్చిందనుకో ఉండదు.
ఎక్కువైపోతుంది. అవును.
దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వంకాయ మీద కూడా కొంత బయట వేసే వంకాయలన్నీ కొద్ది చూసి దీని మీద అవగాహన పెంచుకొని వంగ పంట కూడా వేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వంగ పంట కూడా వేయడం జరిగింది.
ఓకే. ఓకే. సాధారణంగా వంగ పంట చిన్న చిన్న మొక్క చాలా చిన్నగా ఉంటుంది. మీరు కొట్లు కట్టడము, దారం కట్టడం కొంత వెరైటీ చేశారు. దాని గురించి ఏదైనా రెండు మాటలు చెప్తారా?
ఎందుకంటే మామూలుగా రైతులు ఏం చేస్తారంటే వంగ పంట అంటే ఏదో మెయింటెనెన్స్ తక్కువ, తక్కువ ఖర్చులో రేటు ఉంటే ఎక్కువ లాభాలు వస్తాయనే ఉద్దేశంతో జనరల్గా బీడు నేలకే లేడర్ పరచడము, నాటేయడము చేస్తారు.
ఓకే.
మేము టమాటా పద్ధతిలోనే దీన్ని మల్చింగ్ పేపర్ వేస్తూ గడ్డలు తోలి దానికి మందు వేసి లేడర్ టమాటా ఎలా అయితే సాగు చేస్తాం అలాగే చేసాం. కాకపోతే ఇది మొక్కకు మొక్కకు డిస్టెన్స్ 2.5 ఫీట్ పెట్టాము అనమాట.
మొక్కకు మొక్కకు
మొక్కకు మొక్కకు 2.5 ఫీట్ పెట్టాము. ఇది ఈ రకం ఉజాలా అనే వంగడం అనమాట.
ఓకే.
ఈ దీంట్లో మేము చేసిన ఈ టమాటా ఎలా సాగు చేస్తున్నామో అలాగే టమాటాకైతే ప్రతి 5 అడుగులకు 6 అడుగులకు స్టేకింగ్ చేస్తాం కట్టెలు.
ఓకే.
దీనికైతే ప్రతి 10 అడుగులకు ఉంటుందన్నమాట. అది వేసినంత మాత్రాన కూడా మనకు దాంట్లో అత్యధిక దిగుబడి వచ్చేదానికి ఆస్కారం ఉందండి.
ఇది ఈ టైప్గా ఈ విధంగా తయారు చేయడం ఈసారి ఫస్ట్ అయినా మీరు ఇంతకుముందు కూడా చేసినారా? అంటే దారాలు కట్టి కట్లు కట్టడం ఇదే ఫస్ట్ టైం.
ఇలా చేయడం ఇదే అండి ఫస్ట్ టైము. ఇది ఇలా చేయడం ఫస్ట్ టైం.
అదే ఈ సరౌండింగ్ రైతులు కూడా అడిగాము, ఫస్ట్ టైం సార్ చేస్తున్నారు అన్నారు. అంటే మీరు కూడా ఫస్ట్ టైం ఈ విధంగా చేయడం.
ఇలా చేయడము ఫస్ట్ టైం అన్నారు. ఒక చిన్న అవగాహన మీద మనం కూడా ఇట్లా స్టాకింగ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో కట్టెలు నాటి ఇచ్చేసినాము.
ఓకే.
దాని నాటిన దానికి కూడా దిగుబడిలో కూడా ప్రతిఫలం అయితే ఉంది 100%.
కనపడిందా? ఎన్ని ఎకరాలు వేసినారు సార్ మీరు?
ఇది 2 ఎకరాలు ఉందండి.
ఎకరాకి ఎంత మాత్రం ఖర్చు వస్తుంది సార్ వంకాయ పంటకు?
మరి ఎకర్ అంటే టోటల్ దున్నడం నుంచి మల్చింగ్ పేపరు, కూలీలు, మొక్క నాటే సమయానికైతే ఒక ఎకరాకు వచ్చి కరెక్ట్గా చేస్తే కట్టెలతో ఇంక్లూడింగ్ కట్టెలతో కలిపితే 1,65,000-70,000 వస్తుందండి.
ఓకే. అప్పుడు దిగుబడి మనకు ఏ రేటు మొత్తం కేజీ కిలో ఏ రేటు పలికితే మనకు మంచి ఆదాయం రావచ్చు సార్?
యావరేజ్గా పంట మంచి దిగుబడి తీస్తే 20 రూపాయలు కిలో వెళ్ళినా కూడా నష్టం అంటూ ఉండదండి.
ఓకే.
మనకు 10 రూపాయలు ఖర్చు పోయినా 10 రూపాయలు 100% మిగులుతుంది, అది పక్కా.
ఓకే. ఫస్ట్ మనం పంట వేసి ఎన్ని రోజుల తర్వాత దిగుబడి స్టార్ట్ అవుతుంది సార్?
55 రోజుల లోపల ఖచ్చితంగా శాంపుల్ వస్తుందండి.
ఓకే.
మళ్ళీ అటు నుంచి ఫస్ట్ మాకు శాంపుల్ అయితే 300 కిలోలు వచ్చినాయి ఫస్ట్.
300. ఓకే.
తర్వాత రెండో కట్టింగ్కి వచ్చి 1200 కిలోలు వచ్చినాయి. మూడో కట్టింగ్కు 1516 ఎకరాకు.
ఎకరాకు. ఓకే. ఓకే.
తర్వాత వచ్చి ఇప్పుడు ఎవ్రీ కట్టింగ్కి వచ్చి 3,500 కిలోలు, అంటే 3.5 టన్ను వస్తున్నది.
వస్తాను. ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ ఉంటుంది sir?
Every 3 days, 3-4 days, 3 to 4 days దీన్ని బట్టి పెట్టాల్సి వస్తుందండి.
okay. మళ్ళీ పంటని ఏ నెలలో నాటితే పురుగు బారిన పడకుండా ఉంటుంది?
ఎక్కువ మామూలుగా సమ్మర్లో అయితే తక్కువ పురుగు పడే అవకాశం ఉంటుంది.
ఏ నెల?
జనవరి నుంచి కూడా పర్లేదు, మంచు స్టార్ట్ అయినా కూడా ఫిబ్రవరికి అంతా ఎండలు పెరుగుతాయి, అప్పుడు తక్కువ ఉండే అవకాశం ఉంది.
ఓకే.
వింటర్లో పురుగు ఎక్కువ ఆశిస్తుంది అనమాట దీన్ని వంకాయకి.
Okay.
అయినా కూడా వీక్లీ వన్స్ కంపల్సరీ పురుగు మందు అనేది పిచికారి కంపల్సరీ చేయాలా, లేదంటే తోటే పనికి రాకుండా అయిపోతుంది.
Okay.
దానికి తోడు త్రిప్స్ కూడా పడతాయి.
Okay. Trips.
Thrips కూడా పడతాయి. ఆ త్రిప్స్ కూడా కంపల్సరీ మందు వాడాలా.
Okay.
మనం ఏముంది అని చూసే పని లేకుండా కూడా దీనికి తెల్లదోమ ఎక్కువ ఆశిస్తుంది, పచ్చదోమ పైన తక్కువ, పచ్చదోమ తక్కువ, తెల్లదోమ చాలా ఎక్కువ ఆశిస్తుంది. దీన్ని మనం గమనించుకుంటూ ఆల్టర్నేటివ్గా వీక్లీ వన్స్ స్ప్రేలు చేసుకుంటూ వస్తే పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇదే పంటను కావాలంటే మనం 5 to 6 months కూడా మెయింటైన్ చేసుకోవచ్చు ఖచ్చితంగా.
అదే పంట దిగుబడి రాకపోతుంది.
మన పద్ధతిలో దీన్ని ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్తే 6 months compulsory దీంట్లో కాపించుకోవచ్చు అండి.
యాక్చువల్గా ఏ రేటు కిలో పలికితే రైతుకు నష్టం లేకుండా మంచి ఆదాయం ఉంటుంది సార్?
ఇప్పుడు ఉండే దీనికైతే ఒక 30 రూపీస్ యావరేజ్గా వెళ్తే రైతుకు కూడా ఆశించిన ఫలితమే ఉంటుందండి.
ఎకరా ఇప్పుడు సపోజ్ ఒక కిలో 30 రూపాయలు పోయిందంటే ఎకరాకు ఎంత మాత్రం ఆదాయం రావచ్చు?
ఎకరాకంటే వచ్చే దిగుబడి బట్టి అండి.
ఓకే.
ఒకవేళ యావరేజ్ మీద వేసుకుంటే ఒక కిలో రైతుకే 10 రూపాయల నుంచి 12 రూపాయలు పడుతుంది ఇప్పుడుండే దీని ప్రకారం అయితే.
ఖర్చు. ఓకే.
ఒక కిలో
దిగుబడి రావాలంటే.
వచ్చిందంటే, వంకాయ దిగుబడి వచ్చిందంటే మా రైతుకే 10-12 రూపాయలు పడే ఇది ఉన్నదండి ఇప్పుడు.
ఓకే.
దాన్ని బట్టి 25, 30 అలా పోతే రైతుకు కూడా 10 రూపాయలు దొరికే అవకాశం ఉంది.
కూలీలు ఏ విధంగా ఉంటాయి సార్? రైతు I mean మగవాళ్ళకి ఎంత ఇవ్వాల్సి వస్తుంది, ఆడవాళ్ళకి ఎంత ఇవ్వాల్సి వస్తుంది?
ఆడవాళ్ళు మార్నింగ్ 7కి వస్తారండి, అరౌండ్ 1:30 దాకా చేస్తారు. వాళ్ళకు 350 ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
మగవాళ్ళు అయితే 700 రూపాయలు అండి, వాళ్ళు కాయలు మోసేదానికి అందరికీ ఉంటారు.
ఓకే. ఒక ఎకరా పండించడానికి ఎంత కూలీ అవుతుంది?
ఒక ఎకరా అంటే లాస్ట్ కటింగ్లు అదే అండి, పంట పైన ఆధారపడింది.
ఓకే.
కొంతమంది వంగ పంట చేస్తారు, 10 కోతలకు క్లీన్ అయిపోతుంది. వాళ్ళకు ఒక లేబర్కి అంత వస్తే ఒక 35-40 వేలు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మాకు ఎకరాకు వచ్చింది 85-90 వేలు వస్తుందండి లేబర్ ఖర్చు.
ఓకే. ఖర్చు.
ఎందుకంటే ఎక్కువ రోజులు పంట దిగుబడి వస్తుంది కాబట్టి లేబర్ కూడా ఎక్కువ అవుతుంది.
పంట దిగు. ఓకే.
దానికి సరిపోయే దిగుబడి కూడా మేము తీస్తాం కాబట్టి మాకు లాస్ అయితే ఉండదు. ఈ టమాటా దాని మాదిరి స్టాకింగ్ చేసాము.
ఓకే.
ఎప్పుడైతే ఈ స్టాకింగ్ చేసిన దానివల్ల స్టాకింగ్ చేస్తూ ఈ సైడ్ మళ్ళీ తంగూస్ వైర్ ఉన్నది చూడండి, ఈ వైర్లు, ఈ తంగూస్ వైర్లు 2 స్టెప్స్ లాగుతాం అనమాట.
ఓకే.
ఈ 2 స్టెప్స్ వచ్చినప్పుడు సాలుల్లో చెట్టు పడిపోకుండా నిలబడుతుంది, చెట్టు ఏపుగా పెరిగేదానికి ఉంటుంది. ప్లస్ ఈ పూత రావడానికి కానీ ఎక్కువ ఉంటుంది. నేల మీద ఉంటే డిసీజెస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందన్నమాట.
ఏ రకము విత్తనం వాడితే ఎక్కువ దిగుబడి రావచ్చని మీరు అనుకుంటున్నారు?
మేము ఇప్పుడు నాటుతూ ఉండేది చెన్నైకి ఇచ్చేదండి.
ఓకే.
ఇప్పుడు చెన్నై అంటే నల్లకాయ ఎక్కువ పోతుంది. దాంట్లో రకాలు ఉన్నాయి, లలిత ఉంది, ఉజాలా ఉంది, ప్లస్ ఇంకొక ధనుష్ అని ఒకటి ఉంది. దాంట్లో కూడా మేము నాటేది ఉజాలా రకం అండి ఇది.
ఓకే.
అది నీకు మామూలు లలిత అవంతా అయితే కనుక కొంచెం కాయ రౌండ్ వస్తుంది. ఈ ఉజాలా అనేది పొడుగు వస్తుందండి.
ఓకే.
ఇంకా సిద్ధార్థ అనేది అవంతా మన నాటికాయలు, మనం జనరల్గా మనం వాడే తెల్లకాయ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది చెన్నైకి వేసే కాయ అండి.
ఏ వంకాయ అయితే టేస్ట్ బాగుంటుంది, రుచిగా ఉంటుంది అంటారు?
వంకాయలు అంటే దానిలో రకాలు బట్టి ఒక ఏరియా ఒకటి లైక్ చేస్తుందండి వంకాయ అయితే.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు చెన్నై మనకు దొరికే నాటి రకంలో మనము గుత్తి వంకాయ కూర అని తీస్తాము వంకాయ, దాంట్లో రంగడాలు రకరకాలు ఉన్నాయి.
ఓకే. వాళ్ళు ఏం వాడడం అవుతారు సార్?
వీళ్ళంతా ఈ నల్లకాయ అయితేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి.
తమిళ.
జనరల్గా మనోళ్ళు కూడా తింటే ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ పరంగా కానీ బజ్జీలు వేయచ్చు, నూనె వంకాయకి కానీ చాలా అసలు నోట్లో పెడితేనే కరిగిపోతుంది, అంత ఇదిగా చాలా టేస్ట్ ఉంటుందండి.
ఓకే. ఓకే. వ్యాధులు రాకుండా వీటికి ఏ రకమైన మందులు వాడాలి?
మందులంటే మెయిన్ అంటే వంకాయ అంటే పురుగు ఆహిస్తుంది, త్రిప్స్ వస్తాయి, తెల్లదోమ పడుతుంది.
పురుగు.
దాన్ని బేస్ చేసుకుంటూ కొట్టుకుంటా ఉండాల. డ్రిప్ ఎరువులు ప్రతి కోత కోతకు పొటాష్ కాంబినేషను, న్యూట్రిషన్స్ అనేది కంపల్సరీ ప్రతి కోతకు ఇస్తే కాయ నాణ్యత ఎక్కువ బాగుంటుందన్నమాట.
ఓకే.
తోటకు కూడా లైఫ్ వస్తుంది.
ఓకే. ఒకవేళ వానలు ఎక్కువ వచ్చినా కూడా దీనికి ఇబ్బంది ఏం లేదంటారా?
ఎర్ర రేగడి నేలకి ఇబ్బంది లేదండి, వర్షాలు ఎక్కువైనా కూడా. అదే నల్ల రేగడి నేల అయితే కొద్దిగా వర్షాలు అయితే చెట్టు కొద్దిగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
ఇలాంటి ఎర్ర నేలలు అయితే ఎప్పుడు సంవత్సరంలో 365 డేస్ సాగు చేసుకున్న ఇబ్బంది అయితే ఏం లేదండి.
ఓకే.
నా సలహా ఏమంటే అందరూ ఒకే దారిలో ఒకరు టమాటా వేసినారు రేట్లు వచ్చేసిందంటే అందరూ టమాటా వేయడము, లేదు ఇంకొక పంట ఏదన్నా వేసినారంటే దాని మీదే పోవడము, లేకుండా ఆలోచించి ఇప్పుడు సీజనల్గా ఇప్పుడు వంకాయ కూడా రైతులు కూడా ఒకసారి దాన్ని స్టడీ చేయొచ్చు అనమాట.
ఓకే.
టమాటా ఎప్పుడు రేటు ఎక్కువ వచ్చిందో లేదంటే డౌన్ అయిందో, ఎక్కువ ఎప్పుడైతే ఆ టమాటా ఎక్కువ అధికంగా నాటేసినారు అని ఒక సర్వే తెలుస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనం ఐడియాగా వంకాయ నాటుకుంటే కనుక ఆటోమేటిక్గా ఈక్వల్ టు టమాటా 1000 రూపాయలు అమ్మితే ఇది 30 రూపాయలు పోయినా కూడా టమాటాలో 1000 రూపాయలు ఎంత డబ్బులు వస్తాయో ఇది 30 రూపాయలు అమ్మితే అంతే డబ్బు రైతుకు చిక్కుతుంది.
ఓకే.
అది రైతులు కూడా కొద్దిగా ఆలోచిస్తే దీంట్లో లాభాలు పొందేదానికి అవకాశం ఉంది.
ఓకే. ఇంత పెద్ద మొత్తంలో సరుకు వస్తుంది కదా, దీనికి మార్కెటింగ్ ఎలా ఉంటుంది సార్?
మార్కెటింగ్ అంతా చెన్నై అండి.
ఓకే.
ఈ నల్ల వంకాయ అంటేనే చెన్నై మార్కెట్. దానికి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి ఒక కిలోకి 2.5 రూపాయి పడుతుందన్నమాట.
ఓకే.
ఒక సంచికి ప్యాక్ చేస్తే 70 కిలోలు వస్తుంది యావరేజ్గా. 65 నుంచి 70, 75 కిలోలు ఒక సంచికి వస్తుంది. ఎన్ని కిలోలు అయితే అన్ని 2.5 రూపాయలు ఒక కిలోకి తీసుకుంటారు వాళ్ళు ట్రాన్స్పోర్ట్.
ఓకే. ట్రాన్స్ఫర్.
ప్లస్ వచ్చిందను అక్కడ వాళ్ళ కమిషన్ రూపంలో 10% తీసుకుంటారండి.
ఓకే. ఈ వంకాయ ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది సార్?
నిల్వ అయితే వంకాయ అయితే జనరల్గా ఈక్వల్ టు టమాటా ఎలా ఉందో అలా మెయింటైన్ చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చా?
కాకపోతే టమాటా దీన్ని ఫ్రిడ్జ్లో పెడితే మనం 20 డేస్ అయినా మెయింటైన్ చేయొచ్చు. టమాటా అయితే ఇంకా ఎక్కువ రోజులు కూడా అవకాశం ఉంది. ఇది జనరల్గా అట్లే పెట్టేసినా కూడా 1 వీక్ పక్కా బాగుంటుందండి.
ఓకే.
అక్కడికి వెళ్ళాల్సింది కూడా పైన తొట్టెం చూస్తారు, తొట్టెం గ్రీనిష్ ఉండాలన్నమాట. ఎప్పుడైతే గ్రీనిష్ ఉందంటే ఒక 2 రూపాయలు ఎక్కువ కూడా పోతుంది రైతుకు.
అంటే ఫ్రెష్గా ఉన్నట్లు.
ఫ్రెష్గా ఉంది లెక్క అది.
ఓకే. మీరు ఆ డ్రమ్లో ఏదో కృత్రిమ రసాయనాలు కలిపినారు, ఏం సార్ అది?
జనరల్గా మామూలు ఈ పంచితము ఇట్లాంటివి కూడా కలిపి కొన్ని బెల్లము అంతా ఊరేసి దాన్ని కూడా స్ప్రేయింగ్ ఇస్తాము అప్పుడప్పుడు.
జీవామృతం అనేది.
అవంతా కలిపి డ్రిప్పులు కూడా ఇస్తూ ఉంటాము.
ఓకే. అది కూడా వంకాయకు వాడతారా? ఓకే.
వాడతాము, ఏ పంటకైనా వాడచ్చు.
దానివల్ల ఉపయోగం ఏముంటుంది సార్ చెట్టుకు?
ఉందండి. అంటే దానికి రెసిడెన్స్ పవర్ ఎక్కువ వస్తుంది, రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట దాన్ని ఇచ్చేదానివల్ల.
Okay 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 okay.
Main marketing అండి. ఇక్కడ నుంచి చెన్నై తీసుకుపోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని ఫస్ట్ పాయింట్. ప్రతి రైతు పండించే రైతు అక్కడికి చెన్నైకి వెళ్ళి రాలేడు కూడా.
ఓకే.
దానికన్నా కూడా ఈ మొలకల చెరువు ఏరియా అయితేమి, కదిరి ఏరియా అయితేమి, ఇట్లా రాయచోటి ఏరియా కూడా ఈ వంగడాలు ఎక్కువ చేస్తారనమాట.
ఓకే.
దీనికి మనకు మార్కెటింగ్ సౌకర్యము మదనపల్లి సెంటర్ పాయింట్. ఇక్కడ ఈ వంకాయకి ఒక మార్కెట్ అనేది కన్నా స్థాపిస్తే రైతులకు కూడా ఇంకా అక్కడికి వచ్చే ట్రాన్స్పోర్ట్ 50% డబ్బులు కూడా మిగిలేదానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ కిలోకి 2.5 రూపాయలు ఇస్తున్నాము. ఇక్కడ 50 పైసలకే మదనపల్లి అయితే నియర్ కాబట్టి 50 పైసల నుంచి 70 పైసలకు అక్కడికి చేరే ఇది ఉంటుంది.
ఓకే.
దాన్ని బట్టి అరౌండ్ మనకు 1.5 రూపాయి మళ్ళీ కేజీకి అడిషనల్గా మిగిలే అవకాశం ఉంది.
మిగిలినట్లు.
రైతుకు కూడా మదనపల్లిలో ఈ మార్కెట్ వంకాయ మార్కెట్ అనేది పెడితే చాలా అనుకూలం అనేది నా అభిప్రాయం అండి.
సార్ ఇప్పటికీ ఒక 15 కోతలు కోసినాం అంటున్నారు కదా, ఇప్పుడు మీ వరకు మీరు ఎంత పెట్టినా 2 ఎకరాలకు కానీ ఎంత పెట్టారు, ఎంత ఆదాయం వచ్చిండే సార్?
2 ఎకరాల కంటే స్టార్టింగ్ నుంచి మనకు శాంపుల్ పడేదాకా దాదాపు ఒక 4 lakhs దాకా ఖర్చు వచ్చిందండి.
2 ఎకరాలు కలిపి.
2 ఎకరాలు కలిపి 4 lakhs దాకా వచ్చింది. ఇంకా కట్టింగల నుంచి కూలీలకు అంత పోను మాకు కూడా అరౌండ్ ఇప్పటికి 4.5 lakh వరకు లాభం వచ్చింది.
ఓకే.
అసలు పోయి లాభంలో ఉన్నామన్నమాట.
ఇంకా ఎన్ని కోతలు రావచ్చని మీరు అనుకుంటున్నారు?
మా ఎక్స్పెక్టేషన్ మేము ఇంకా ఒక 15 కోతలు తీయాలా అనేది మా ఇదండి. అంటే ఇంకా 2 months ఈ తోట అట్లే ఉంటుంది, కంటిన్యూ చేయొచ్చు అనేది మా అభిప్రాయం అండి.
ఓకే, కంటిన్యూ చేయించాను. ఇదే రేటు ఉంటే ఆ లాస్ట్ వరకు ఎంత ప్రాఫిట్ రావచ్చు
ఇదే రేటు ఉంటే అరౌండ్ మా ఎక్స్పెక్టేషన్ 14 to 15 lakhs లాభంలో ఉంటాము అనేదండి.
ఉంటే అప్పుడు ఆ లెక్కన ఒక ఎకరాకి ఎంత టోటల్ మీద ఎంత ప్రాఫిట్ వచ్చినట్టు సార్?
ఈ ఎకరాకంటే అదే మేము ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఎకరాకు 5 to 6 lakhs మా ఎక్స్పెక్టేషన్.
okay.
అది రీచ్ అవుతాము అనేది మాకైతే ఇప్పుడు తెలుస్తూ ఉందండి పంట బట్టి.
సో 2 లక్షల పెట్టుబడికి ఒక 6 లక్షల నుంచి 7 లక్షల ఆదాయం పొందొచ్చు అనుకుంటున్నారు. ఓకే, అవును సార్.
అది సీజన్ బట్టి. ఇప్పుడు లాస్ట్ 2 months back అయితే 100 రూపాయలు నడిచింది చెన్నైలో కిలో, ఒక కిలో.
కిలో. ఓ గ్రేట్.
మా శాంపుల్ 50 రూపాయలతో స్టార్ట్ అయింది. 50 రూపాయల నుంచి ఈవేళ కటింగ్ కూడా నిన్న వెళ్ళింది, 30 రూపాయలు కిలో వేసినాడు.
ఓకే.
3423 కిలోలు అయ్యాయండి 30 రూపాయలతో.
సాధారణ రైతు ఏమంటాడంటే 25 రూపాయల నుంచి 30 రూపాయలు పలికినా కూడా మంచి ఆదాయం అంటారు, అది నిజమేనా?
మంచిది, అవును, ఖచ్చితంగా 100%. 20 రూపీస్ పైన కూడా రైతు అనేది దీంట్లో చెడిపోడండి ఖచ్చితంగా.
ఓకే ఓకే ఓకే. మీరు ఎన్నేళ్ళుగా సేద్యం చేస్తున్నారు సార్?
నేను దాదాపు 2001 సంవత్సరం నుంచి, అంటే 23 సంవత్సరాలు అయింది.
23. మీరు ఏ ఏ పంటలు వేశారు ఇప్పటి వరకు?
అంటే మోస్ట్లీ టమోటా ఇంత మునుపు చాలా నష్టపోయాము ఫస్ట్ స్టార్టింగ్లో.
ఓకే ఓకే
ఆల్టర్నేటివ్ ఏమి వేస్తే ఇది ఉంటుందని ఒక 5 ఎకరాలు చేస్తే 3 ఎకరాలు టమాటా, 2 ఎకరాలు వంకాయ, లేదంటే 3 ఎకరాలు వంకాయ, 2 ఎకరాలు టమాటా ఆల్టర్నేటివ్ చేసుకుంటూ వస్తే ఒకవేళ టమాటా డౌన్ అయినా కూడా ఇది మెయింటైన్ చేస్తూ వచ్చింది.
ఓకే ఓకే.
ఒక్కొక్కసారి వంకాయ కూడా మరీ డౌన్ అయినప్పుడు టమాటా కవర్ చేస్తుంది. అట్లా బోత్ సైడ్స్ ఆడలిచ్చి ఒకే పంట అనే దాని మీద రైతులు పోకుండా 2 పంటలుగా ప్లాన్ చేసుకొని ఒక 2 ఎకరాలు ఉన్నా కూడా 2 పంటలు వేస్తే ఖచ్చితంగా రెండిట్లో లాస్ అయ్యే ప్రశ్న అయితే ఉండదు. ఏదో ఒకటన్నా కవర్ చేస్తుంది. అదృష్టం బాగుంటే 2 పంటలు రేట్ అమ్మితే రైతు బాగా బాగుపడేదానికి అవకాశం ఉంది.
ఇప్పటి వరకు వంకాయ ఎన్నిసార్లు వేసింటారు?
నేను వంకాయ ఇప్పటికీ ఒక 7 years వేయింటాను.
7.
ఆల్టర్నేటివ్ మధ్యలో ఒక్కొక్క సంవత్సరం తప్పైనా ఒక సంవత్సరము ఖచ్చితంగా వంకాయ అయితే ఉంటుందండి.
ఓకే. వంకాయలో ఎప్పుడు నష్టం వచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా?
నాకు వంకాయలు ఒక్కసారి వచ్చిందండి నష్టం.
ఓకే.
ఒక్కసారి వచ్చి దాదాపు ఒక 2.5 lakh నష్టం వచ్చింది.
అంటే అప్పుడు ఏం జరిగింది? రేట్లు ధరలు లేవా లేకపోతే మార్కెట్ లేదా దానివల్ల?
మార్కెట్ లేదండి. అప్పుడు కూడా విపరీతమైన వంకాయ ఉండింది.
ఓకే
అదే రైతులు ఏమంటే ఎవరైనా వంకాయ రేట్ అమ్మింది వంకాయ వేస్తారు, టమోటా అమ్మింది టమోటా వేస్తారు, పరిందికాయ అమ్మింది పరిందికాయ వేస్తారు.
ఓకే.
లేకుండా ఇప్పుడు 5 ఎకరాలు ఉండే రైతు డివైడ్ చేసుకొని 2-3 పంటలుగా వేసుకుంటే ఏదో పంటలో డబ్బులు వస్తాయి. రైతు చెడిపోయి ఖచ్చితంగా ముందుకెళ్తాడు అనేది నా ఉద్దేశం అండి.
టమాటాని ఎన్నిసార్లు వేసింటారు రఫ్గా ఈ 23 ఏళ్లలో?
టమాటా అంటే ఇయర్లీ 2 టైమ్స్ వేస్తామండి.
ఓకే, దాంట్లో కూడా నష్టాలు ఎప్పుడైనా చూసినారా?
టమాటా అంటే వచ్చినాయండి నష్టాలు.
వచ్చిన.
ఒకసారి 14 lakhs కూడా వచ్చింది నష్టం అయితే.
ఓకే, మీ అనుభవంలో టమాటా దాని మీద నష్టం లేకుండా ఉన్నిందే, వంకాయ దాని మీద నష్టం లేకుండా ఉన్నిందే అనుభవంలో? జస్ట్
అనుభవంలో అంటే పోలిస్తే దానంతకు అదే గొప్ప, దీనంతకు ఇదే గొప్ప. నా ఉద్దేశం ఏమంటే రెండు ఉండాలా అనేది.
ప్రతి సీజన్లో రెండు పంటలు మెయింటైన్ చేయాలి.
ఓకే, రెండు ఉండేది వస్తే ఖచ్చితంగా ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే. ఎన్ని పన్ను ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ మా NSN Telugu channel ప్రేక్షకుల కోసం మీరు అమూల్యమైన సలహాలు కేటాయించి మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మా ఛానల్ తరపున మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you, thank you అండి.
Thank you, always welcome.
ఈ విధంగా రకరకాల పంటలు మీరు వేసి కేవలం పంటల మన మదనపల్లి మా సరౌండింగ్ వాళ్ళంతా ఫస్ట్ టమాటా హై రేట్ వచ్చిందా ఇంక వాళ్ళు షౌకారు అయింటారు, టమాటా వెళ్ళిపోయిందా అదొక పాతాళానికి వెళ్ళిపోయి విషయాలు మనం ఎన్నో చూస్తుంటాం. కాబట్టి ఒకే మూస పద్ధతిలో కాకుండా మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి వంకాయ, బొప్పాయ ఇట్లా ప్రత్యామ్నాయ పంటల మీద దృష్టి సారించి మీరు మంచి ఆదాయం పొందాలని మా NSN channel తరపున మీకు కోరుకుంటున్నాం. Thank you అండి.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ముందుగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా రైతన్నలు ఉంటే వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మొదటగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.